మరొక ఏడు రోజుల్లోనే మీనరాశి వారి తలరాత మారిపోతుంది. డిసెంబరు నెల తొమ్మిది పది తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. మరొక ఏడు రోజుల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? డిసెంబర్ తొమ్మిది పది తేదీల్లో వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం చేపట్టే పనులలో కొన్ని అవాంతరాలు ఏర్పడినా సరే మీరు చాలా ధైర్యంగా ఉండాల్సి ఉంటుంది. ఆత్మస్థైర్యంతో మీరు వాటిని అధిగమిస్తారండి. ఖర్చులను నియంత్రించడం చాలా మేలు. కనకధార స్తోత్రం పఠించడం శ్రేయస్కరం. ప్రస్తుతం గ్రహబలం అనుకూలంగా లేదు. వ్యాపార, వృత్తి, ఉద్యోగ రంగాల్లో కొన్ని అడ్డంకులు అయితే మీకు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి మరొక ఏడు రోజుల్లోనే వీరి గ్రహస్థితి కూడా మారబోతూ ఉంది. డిసెంబర్ తొమ్మిది పది తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కారణంగా మీకు కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. మీరు అసలు నమ్మలేరు. ఆ శివయ్య తన తీర్పును ఏ విధంగా ఇచ్చాడో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం సమాజంలో గౌరవ మర్యాదలు అయితే ఏర్పడతాయి. ఇతరుల నుండి అనుకోని అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే మీరు అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో ముందస్తు ప్రణాళిక అనేది మీకు చాలా అవసరం. మీ కోరికలన్నీ కూడా ఈ సమయం నెరవేరుతాయి.
వివాదాలకు దూరంగా ఉండడం మేలు. గృహ నిర్మాణ పనులు అనుకున్నవి అనుకున్నట్లుగా కూడా మీకు సాగుతాయి. నవగ్రహ ధ్యానం మీకు మెరుగైన ఫలితాలను అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉద్యోగపరంగా కూడా చాలా మెరుగుదల అనేది కనిపిస్తుంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటాయండి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం ఉన్నత స్థాయికి కూడా వస్తుంది. మీరు జీవితంలో ఆ వ్యక్తిని వదిలిపెట్టవద్దు. మీకు ఎవరైతే సహాయం చేయాలని మీ కష్టాలను తన కష్టాలుగా భావించి ఉంటారో ఆ వ్యక్తిని మీ జీవితంలో అసలు వదులుకోవద్దండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామియే ఆ వ్యక్తి అయినా సరే కావచ్చు. కనుక మీ జీవిత భాగస్వామిని కూడా చాలా అద్భుతమైనటువంటి రీతిలో మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో కొంతమందికి ఉద్యోగంలో లేదా పనిచేసే పనిలో కూడా ఊహించని మార్పులు రావచ్చైతే కొన్నిసార్లు మీ మాట విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండడం మేలు. మీ ఆవేశం కారణంగా మీరు మాట్లాడే మాటలు మీ యొక్క సహోద్యోగులు లేదా పై అధికారుల మనస్సును కూడా నొప్పించే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయం మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది మరియు పిల్లల్లో ఒకరు వారి యొక్క రంగాల్లో విజయం సాధిస్తారు. ఇది మిమ్మల్ని గర్వించేలాగా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు కొన్ని మద్దతు అయితే లభిస్తుంది. ఈ సమయం మీకు మతం పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. మీ సమయం ఎక్కువ భాగం దేవుని పూజించడంలో గడుపుతారు. ఎందుకంటే ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని కూడా ఇస్తుంది. ఇంట్లో ఒక మతపరమైన వేడుక అనేది జరగవచ్చు. ఈ సమయం మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త చాలా అవసరం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి కూడా ఈ సమయం చాలా మే మేలు అయితే జరుగుతుంది. విద్యార్థులకు కూడా ఈ సమయం మంచిగానే ఉంటుంది. కానీ అదే సమయంలో మీ చదువును నిర్లక్ష్యం చేయకండి మరియు ఇతర విషయాలపైన ఎక్కువ సమయం వెచ్చించవద్దండి. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కలిగిస్తుంది. మీ చదువు మరియు పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కోసం హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం విన్నా వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశిగా మనం చెప్పవచ్చు. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారు చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అయితే కనిపిస్తూ ఉంటాయండి. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుందండి. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వారు కుటుంబ అవసరాలకు, సభ్యులకు కూడా అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.